Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో ఉసిరికాయల సీజన్ వచ్చేసింది. మరి ఉసిరికాయలతో టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రోజు ఒక ఉసిరికాయ తింటే మన హెల్త్కి చాలా మంచిది. డైరెక్ట్గా తినలేం కాబట్టి ఇలా పచ్చడి చేసుకుని రోజు తింటే సరిపోతుంది. ఎప్పుడు ఒకేలా చేసే బదులు ఇలా టమాటాలు వేసుకుని చేయండి, కొంచెం డిఫరెంట్గా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. టమాటాలు వేయడం వల్ల ముక్కలు లేకపోయినా గుజ్జుతో తిన్నా చాలా రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? ముందుగా అర కేజీ ఉసిరికాయలు తీసుకోండి. ఫ్రెష్వి తీసుకోండి, పచ్చడి పాడవకుండా ఉంటుంది. మొత్తం అర కేజీకి పద్దెనిమిది కాయలు వచ్చాయి. కొంచెం మీడియం సైజే తీసుకోండి. వాటర్తో బాగా వాష్ చేసుకొని ఒక క్లాత్తో తడిని మొత్తాన్ని క్లీన్ చేసుకోండి. ఇలా మొత్తం క్లీన్ చేశాక కొంచెం సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. అలానే అర కేజీ టమాటాలను తీసుకోండి. మంచి దోరగా ఉన్న కాయల్ని తీసుకోండి. అర కేజీకి తొమ్మిది కాయలు అయితే వచ్చాయి. టమాటాలను కూడా శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని క్లాత్తో తడి లేకుండా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు టమాటాలను కూడా కొంచెం సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. ఇప్పుడు టమాటా తొడాన్ని ఇలా కట్ చేసుకుని తీసేసి టమాటాలని ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్నవి కాకుండా ఈ సైజులో కట్ చేసుకోండి. అన్నీ అలానే కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక అరవై గ్రాముల చింతపండుని తీసుకోండి. అర కేజీ ఉసిరికాయలకి అరవై గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. చింతపండులో ఉండే పీచు పిప్పు మొత్తం సపరేట్ చేసి ఇలా రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కట్ చేసుకున్న టమాటాలని యాడ్ చేసుకోండి. అలానే క్లీన్ చేసుకున్న చింతపండుని కూడా యాడ్ చేసుకోండి. అంతా ఒకే చోట కాకుండా ఇలా ముక్కలు ముక్కలుగా అంతా స్ప్రెడ్ చేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడే యాడ్ చేస్తే టమాటాలు సాఫ్ట్గా త్వరగా కుక్ అవుతాయి. ఒకసారి మొత్తాన్ని కలుపుకోండి. ఒక పది నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగంటుతుంది. ఇలా టమాటాల నుంచి వాటర్ వస్తాయి. అప్పుడు ఒకసారి కలుపుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి కలుపుకుని ఇంకా మూత పెట్టకుండా బాగా గుజ్జులా అవుతుంది అప్పటి వరకు కుక్ చేసుకోండి లో ఫ్లేమ్లో. ఈలోపు వేరే కడాయిలోకి ఒక టీ స్పూన్ మెంతుల్ని యాడ్ చేసుకోండి. రెండు టీ స్పూన్ల ఆవాల్ని యాడ్ చేసుకోండి. రెండు టీ స్పూన్ల జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో బాగా రోస్ట్ చేసుకోండి. ఎక్కువ టైం ఏం పట్టదు, జస్ట్ ఆవాలు చిటపట అంటే సరిపోతుంది. ఆవాలు ఇలా పైకి ఎగురుతూ ఉంటాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారనివ్వండి. చల్లారాక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఉండాలి పొడి. టమాటా గుజ్జు కూడా రెడీ అయిపోయింది. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకుని అరకప్పు అంటే అరవై గ్రాముల కారాన్ని యాడ్ చేసుకోండి. పావు కప్పు సాల్ట్ని అది కూడా అరవై గ్రాములు యాడ్ చేసుకోండి. కారం ఉప్పు సేమ్ మెజర్మెంటే, కానీ కప్పు లెక్కలతో అయితే ఎంతైతే కారం తీసుకుంటామో అందులో సగం భాగం మాత్రమే సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇంక మనం గ్రైండ్ చేసుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడిని యాడ్ చేసుకోండి. ఇంకా మూడు వెల్లుల్లిపాయల్ని మొత్తాన్ని పొట్టు తీసి యాడ్ చేసుకోండి. వెయిట్లో చెప్పాలంటే యాభై గ్రాములు ఉంటాయి. మొత్తాన్ని కలుపుకుని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఈలోపు మనం ఉసిరికాయల్ని ఫ్రై చేసుకుందాం. కడాయిలోకి హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ని వేడి చేసుకోండి. మరీ ఉసిరికాయలు మునిగే వరకు ఆయిల్ని యాడ్ చేయాల్సిన పని లేదు.
ఇంక పచ్చడికి ఎప్పుడు వేరుశనగ నూనె యూస్ చేసుకోండి, భలే రుచిగా ఉంటుంది పచ్చడి. బాగా వేడయ్యాక ఉసిరికాయల్ని స్లోగా యాడ్ చేసుకోండి. నాకైతే అన్ని కాయలు సమానంగా పట్టాయి, ఎక్కువగా ఉన్నా పర్లేదు యాడ్ చేసుకోండి. ఒక్కసారి కలుపుకుని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు కాయలను మగ్గనివ్వండి. ఫ్రై చేయడం కన్నా ఇలా మూత పెట్టి మగ్గిస్తే త్వరగా కుక్ అవుతాయి. ఇంకా కాయల లోపల తెల్లగా వస్తుంది కదా, అది కూడా రాకుండా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేదంటే ఒక సైడ్ మెత్తగా ఒక సైడ్ గట్టిగా ఉంటాయి. ఇలా గెరిటతో ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళాలి, అప్పుడే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. మంచి కలర్ కూడా వచ్చింది చూడండి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని కాయల్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేయొద్దు, ఇందులోనే తాలింపు కూడా వేసుకుందాం. ఈలోపు కాయలు చల్లారుతాయి. ఇప్పుడు మళ్ళీ టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ని వేడి చేసుకోండి. మొత్తం త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ని యూజ్ చేసాం. ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆవాల్ని యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. ఒక ఇరవై వెల్లుల్లిపాయల్ని ఇలా దంచుకుని యాడ్ చేసుకోండి. వెల్లుల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పది ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. గుప్పడి కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు లైట్గా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ వేడికి ఇంకొంచెం క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు ఈ తాలింపుని చల్లారనివ్వండి. టమాటా గుజ్జు కూడా ఆరిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఎక్కువ ఉంటే సగం సగంగా గ్రైండ్ చేసుకోండి. పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో పచ్చడి. ఇప్పుడు ఉసిరికాయల్ని ఇలా ముక్కలుగా సపరేట్ చేసుకోండి. లోపల గింజల్ని తీసేయండి. ఇలా విడదీసేటప్పుడు ఈజీగా సపరేట్ అవ్వాలి. కొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకా సరిగ్గా ఉడకలేదని అర్థం. సపరేట్గా మళ్ళీ ఉడికించుకోండి, లేదంటే పచ్చడి బాగోదు. మొత్తం కాయగా కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇలా యాడ్ చేస్తే భలే రుచి వస్తుంది పచ్చడికి. అన్నీ ఇలా సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తాలింపు కూడా పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న పచ్చడిని యాడ్ చేసుకోండి. మొత్తాన్ని యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా ఆయిల్లో కలుపుకోండి. ముక్కలు వేసాక కలిపితే ముక్కలు చిదిరిపోతాయి. ఇంత ఆయిల్ అనుకోవద్దు, పచ్చడికి ఆయిల్ ఎక్కువే పడుతుంది, అప్పుడే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఉసిరికాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని స్లోగా కలుపుకోండి. ఈ స్టేజ్లోనే టేస్ట్ చూసి ఉప్పుని కారాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. పచ్చళ్ళలో ఉప్పు తక్కువైతే మాత్రం త్వరగా పాడైపోతుంది. అలానే ఆయిల్ కూడా ఎక్కువ ఉండాలి, పైన లేయర్ లాగా ఉండాలి, లేదంటే ఎక్కువ రోజులు ఉండదు. ఈ పచ్చడిని ఏ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే కనీసం మూడు నెలలు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేటట్టయితే వెంటనే కాకుండా ఒక రోజు ఆగి పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెడితే పచ్చడి కలర్ మారకుండా ఉంటుంది. అలానే ముక్క కూడా మరీ మెత్తగా అవ్వకుండా క్రంచీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.